జై శివ. ఈరోజు చత్రపతి శివాజీ మహారాజ్ మూడు వందల తొంభై ఆరవ జయంతి సందర్భంగా ఆయనకి బోధించి ఒక వీరుడిగా, ఒక ఆ, శూరుడిగా ఆయనకి తీర్చిదిద్ది, ఆయన తన చిన్ననాటి నుండి అపారమైనటువంటి దేశభక్తిని కలిగిన వాడు. ఆయన పదహైదు పదహైదవ ఏటలోనే ఆయన శివాలయంలో పోయి ఆయన రక్తాన్ని చిందించి ప్రతిజ్ఞ చేసి, నేను భారత ఆ, హిందూ ధర్మం కోసం, హిందూ దేశం కోసం నిలబడతానని నేను ఒక ప్రతిజ్ఞ చేసినటువంటి గొప్ప మహావీరుడు. ఆయన చిన్న ఏటలోనే ఆ, బిజాపూర్ సుల్తాన్ని ఓడించి ఆయన సామ్రాజ్యానికి పిలిపిస్తాడు విందు కోసం అనేసి ఆయన బిజాపూర్ సుల్తాను. అప్పుడు ఈయన ఆ చిన్న వయసులోనే ఆలోచించి, ఈయన నాకు ఈ, ఆ, చంపడానికే ఆయన ఆ, ఎత్తులు వేస్తున్నాడని చెప్పేసి ఆయన ఆ, శరీరంలో అంత కవచం వేసుకొని, ఆ, పులిగోర్లు పెట్టుకొని ఆయన విందుకు వెళ్తాడు. ఆయన ఊహించినటువంటి విధంగానే ఆయన బిజాపూర్ సుల్తాన్ అనేటువంటి, అంటే అఫ్జల్ ఖాన్ అనేటువంటి వాడు ఆయనకి చంపబోతాడు. ఆ, కత్తితో పొడిచబోతే ఆయన కవచం వేసుకున్నాడు కాబట్టి ఆయనకి ఏమి కాదు. ఆయన అప్పుడు ప- తన పులిగోర్లతో ఆయన కడుపుని చీల్చి చండాడి ఆయనకి చ- చంపేసినటువంటి చ- చంపేస్తాడు. అప్పుడు ఆయన ఆయన వీర శూరత్వాన్ని గమనించినటువంటి ఆ, ఆ, ప్రజలందరూ కూడా ఆయనకు ఒక ఆ, వీరుడిలాగా గుర్తించి అప్పటి నుంచి ఆయన విజయం అనేది ఆ, మొదలవుతుంది. ఇలా అనేకమైనటువంటి మొఘల సామ్రాజ్యం పైన కూడా దాడి చేసి ఆయన ఆ, రా- మొఘల సామ్రాజ్య రాజు అయినటువంటి ఆయన కూడా ఓడించడం జరుగుతూ ఉంది. ఇలా ఆయన రాజ్య పరిపాలన చేసేటప్పుడు కూడా మహిళలకి కూడా ఆయన వీరుడే కాదు, రాజ్య పరిపాలన కూడా ఆయన చక్కగా నిర్వహించి ప్రజలను ఆదరణ పొందినటువంటి మహా గొప్ప వీరుడి. ఆయన ధైర్య శౌర్య పర పరాక్రమశాలిని మనమందరూ చూసి ఆయన అడుగుజాడలో మనమందరూ కూడా నడుచుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై శివాజీ.
వీర శివాజీ.
జై శివాజీ.